రాష్ట్ర పిలుపు మేరకు ఈ అన్నమయ్య జిల్లాలో సంబంధించి ఈ రైల్వే కోడూరులో సంబంధించి ఐదు మండలాల్లో కూడా ఇంటి పట్టాలకు సంబంధించి, బంజరు భూములకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు మంజూరు కావాలని రాష్ట్ర పిలుపుతో ఈరోజు చిట్వేల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ వచ్చినటువంటి ఈ బాధితులందరికీ కూడా అందులో ఈ రైతు సంఘం నాయకులు తిప్పల ప్రసాద్కు, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేము తహసీల్దార్కి ఒకటే తహసీల్దార్ గారికి ఒకటే మాట చెప్తా ఉన్నాం. ఈ చిట్వేల మండల పరిధిలో దాదాపు గడ్డిమిందపల్లి విషయం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సన్నా సప్పుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుపేదైనటువంటి వారికి కావచ్చు, ఎవరికి కూడా ఈ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినారు కానీ ఎవరికి కూడా ఏ పని కాలేదు, ఏ ఒక్క ఇంటి పట్ట ఇవ్వలేదు, ఏ ఒక్క బంజరు భూమి ఇవ్వలేదు, ఏ కొత్త కొత్త రేషన్ కార్డు కూడా ఇంతవరకు మంజూరు చేయలేదు. కాబట్టి ఈరోజు మేము తహసీల్దార్ కార్యాలయం కాడ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా కానీ తహసీల్దార్కి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఇంటి పట్టా మంజూరు చేయాలి, కొత్త రేషన్ కార్డు మంజూరు చేయాలి, బంజరు భూములు మంజూరు చేయాలి. అసైన్మెంట్ కమిటీ అతి తొందరలోనే మీరు అనౌన్స్మెంట్ చేసి బంజరు భూములు అసైన్మెంట్ కమిటీలో పెట్టి పేదవారికి ఇవ్వాలి. ఇప్పుడు ఈ గడిమిందపల్లి పంచాయతీకి సంబంధించి ఆ సంబంధించి సర్వే నెంబర్ రెండు, తర్వాత వచ్చి తొమ్మిది, ఈ రెండు సర్వే నెంబర్లో దాదాపు గత టీడీపీ ప్రభుత్వంలోనే రెండు వేల పదిహేడులో ఇంటి పట్టాలు ఇచ్చినారు. ఆ ఇంటి పట్టాలు ఇంతవరకు చూపించలేదు. దానికి సంబంధించి ఈరోజు మేము తహసీల్దార్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరు రేపు నెల రెండో తారీఖు లోపల ఇంటి పట్టాలు మా వాళ్ళకి ఇచ్చిన ఇచ్చినటువంటి ఇంటి పట్టాలకు అన్నింటికి కూడా ల్యాండ్ ఎక్కడున్నా చూపెట్టి హద్దులు చూపెడితేనే తప్ప లేకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవసరమైతే మొత్తం చిట్యాల మండల పరిధిలో మొత్తం అంతా నిరుపేదైనటువంటి అందరినీ కూడా కలిసికట్టు చేసి మూడో తారీఖు తహసీల్దార్ కార్యాలయం ముట్టడించి నిరాహార దీక్ష చేపడతామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తహసీల్దార్ గారు తహసీల్దార్ గారిని హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా అదేవిధంగా ఈ మండలంలో నిరుపేదైనటువంటి వారు చాలామంది ఉన్నారు. నిత్య పొద్దున్నే సాయంత్రం వరకు కష్టం చేసుకున్నా కానీ రెండు వందలు మూడు వందలు ఇస్తే వాళ్ళ పిల్లల్ని సాక్కునేగా కష్టాలు పడుతూ దుర్మార్గమైన జీవితం గడుపుతున్నారు. అందువలన ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి బంజరు భూమి ఉండాలి కాబట్టి చిట్వేలు మండలంలో భూ కబ్జాదారుల చేతల్లో ఉన్నారు కాబట్టి భూ కబ్జాదారులను తొలగించి వాళ్ళపైన కేసులు కట్టి ఆ ల్యాండ్ తీసి నిరుపేదైనటువంటి వారికి ఈ మండల పరిధిలో ఉన్నటువంటి నిరుపేద వారికి ఇవ్వాలని మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
మళ్ళీ చెప్పినారా?
అదేవిధంగా రేషన్ కార్డులు గత ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇస్తానని చెప్పింది కానీ ఏ ఒక్క నిరుపేదైనటువంటి వారికి రేషన్ కార్డులు ఇవ్వలేదు.
చెప్పినారా?
వాళ్ళకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులకి మీ నిరుపే రేషన్ కార్డులు ఇచ్చింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. నిరుపేదైనటువంటి వారిని మీరు బాగా మీరు సర్వే చేసి సర్వే తరఫున ఎంక్వైరీ చేసి ఆ తర్వాత నిరుపేదైనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు మేము తహసీల్దార్ గారికి చెప్తా ఉన్నాం, ఈ ఈ తహసీల్దార్ కార్యాలయంలో ఎవరున్నా కూడా ఇక్కడ వినతిపత్రం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మేము రేపు నెల రెండో తారీఖు వరకు టైం ఇస్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా. ఎందుకంటే రేపు నెల రెండో తారీఖు లోపల, మార్చి రెండో తారీఖు లోపల మాకు మా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటి పట్టాలను అన్నింటినీ గమనించి మా భూమి ఎక్కడుందో గడ్డిమీదపల్లి అక్కడొచ్చి ప్రతి ఒక్కరికి హద్దులు చూపించితే చాలు, మాకు మా పేదవారంతా ఇల్లు కట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఇండ్లు లేక ఇంటి స్థలం లేక బాడిగలలో ఉన్నారు. రెండో తారీఖు వరకు చూస్తాం. రెండో తారీఖు తర్వాత మూడో తారీఖు చూసే ప్రసక్తే లేదు. మూడో తారీఖున నిరాహార దీక్షలో కూర్చున్నాం. నిరాహార దీక్ష కూర్చొని మా వాళ్లకు ఇంటి పట్టాలు భూములు మంజూరు చేసి ఇంటి పట్టాలను చూపించేంత వరకు మేము నిరాహార దీక్షలోనే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు చేసుకుంటున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ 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 జిందాబాద్. ఇంటి పట్టాలు వెంటనే, ఇంటి పట్టాలు వెంటనే, ఇంటి పట్టాలు వెంటనే, గతంలో మంజూరు చేసిన ఇంటి పట్టాలకు హద్దులు వెంటనే, గతంలో మంజూరు చేసిన ఇంటి పట్టాలకు హద్దులు వెంటనే, ఇంటి పట్టాలకు హద్దులు వెంటనే, ఇంటి పట్టాలకు వెంటనే హద్దులు వెంటనే, ఇంటి పట్టాలకు హద్దులు వెంటనే, గతంలో చూపించిన ఇంటి పట్టాలకు హద్దులు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.